రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఐదవ తేదీ నాడు విశ్వావసు నామ సంవత్సర జ్యేష్ఠమాస దశమి రోజును దశ పాపహర దశమిగా వ్యవహరిస్తారు. ఈ పర్వదినాన పరమ పావనమైన గంగా నదిలో స్నానం చేసి గంగాదేవికి పూజ చేస్తే పది రకాల పాపాలు తొలగిపోతాయి అని పురాణాలు పేర్కొంటున్నాయి. పది రకాల పాపాలు అంటే ఏమిటి అనేది కింద తెలియజేస్తాను. అత్యంత అద్భుతమైన పవిత్రమైన రోజు కదా. పురాణ ప్రవచనం ఏమిటంటే, జ్యేష్ఠమాసము ఉండాలి, శుక్లపక్షము, దశమి, హస్తా నక్షత్రము, కన్య యందు చంద్రుడు, వృషభమందు రవి ఉంటూ వ్యతిపాత యోగముగా గరకరణముగా ఉన్నందువలన ఈ దినము పరమ పవిత్రమైనది, అన్నీ కలిసి వచ్చినది, శాస్త్రం చెప్పిన విధంగా ఉన్న రోజు ఇది. ఇలా ఒకరోజు ఏర్పడడం చాలా అరుదు. ఈరోజు పవిత్రమైన రోజు. ఈ రోజుకు ఆనందకాల విశేష యోగంగా చెప్పబడుతుంది. ఈ రోజును దశపాపహర యోగ దినంగా పేర్కొనబడుతూ ఉంది. ఇటువంటి రోజులలో వ్రతం చేసుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రముఖంగా ఈరోజు దశపాపహర వ్రతము అని చెప్పబడి ఉంది. నందిని నళిని సీతామాలిని చ మహాపగ విష్ణుపాదాబ్జ త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి అని ఈ గంగమ్మ తల్లి పన్నెండు పేర్లను తలుస్తూ పది మార్లు గంగలో మునగడం లేదా ఇంట్లో అయినా సరే పది మార్లుగా పది చెంబులతో స్నానం చేయడం మంచిది. ఆ స్నానానికి ముందు నల్ల నువ్వులు, పేలాల పిండి, బెల్లము గంగామాతకు సమర్పించి అటు తరువాత స్నానం చేయాలి అని శాస్త్రవచనం. సమర్పించడం అంటే నైవేద్యంగా సమర్పించి ఏ ఆవుకో పెట్టడం. ఈ పుణ్య స్నానానంతరం జపము, హోమము, వ్రతము, దానము, తర్పణం ఇది ఏది వీలైతే అది చెయ్యాలి. ఈరోజు పరమ పవిత్రమైన దినము. తర్పణం కూడా వదలాలి. పితృదేవతలను కూడా స్మరించుకోవాలి. మనం అందించే తర్పణం ఆ పితృదేవతలకు ఈరోజు చెందుతుంది. ఒక చిన్న చెంబులోని తీర్థమందు కలశమందు గంగాదేవిని ఆవాహన చేసి పూజించాలి. తెల్లని వస్త్రాలు ఆ తల్లికి సమర్పించాలి. ఈ హస్తా నక్షత్రంతో కూడుకున్న జ్యేష్ఠ శుక్ల దశమి రోజు గంగను పూజించిన వారికి, స్తోత్రం చేసిన వారికి అందని సౌభాగ్యాలు ఉండవు. అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి ఆశీర్వదిస్తుంది ఆ గంగమ్మ తల్లి. దశ పాపహర దశమి అనగా పది పాపాలను పోగొట్టే దశమి అని అర్థము. అనగా ఈరోజు ఏ నదిలో స్నానం చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా గంగా నదిలో చేస్తే గొప్ప విశేషం. అందున కాశీలో దశాశ్వమేధ ఘట్టంలో స్నానం చేస్తే సంపూర్ణ ఫలం లభిస్తుంది. శరీరానికి అంటిన ఎలాంటి మురికినైనా సరే వదిలించుకోవడానికి నీరు తప్పనిసరిగా కావాలి కదా. అలాగే పాపాలు పోగొట్టుకోవడానికి కూడా ఆ గంగే మనకు గతి. గంగాదేవిని ఆరాధించి సేవించవలసిందే. పరమ పావని అయిన గంగ మన లోపలి బయటి పాపాలను కడిగివేసే తల్లి. కల్మష నాశిని, కలుషహారిణి అయిన గంగను ఈ విధంగా స్తుతించాలి. ఓం నమో భగవత్యై దశపాపహరై గంగాయ్ నారాయణై రేవత్యై శివాయ్ దక్ష I అమృతాయ్ విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః అని స్మరించుకోవాలి. అంటే జ్ఞాన ఐశ్వర్యాది షడ్గుణవతియు, దశవిధ పాపములను హరించునదియు, నారాయణమూర్తి పాదముల నుండి పుట్టినదియు, రేవతియు, శివయు, దక్షయు, అమృతయు, విశ్వరూపిణియు, నందినియు అగు గంగాదేవికి నమస్కారము అని నమస్కారం చేయడం శాస్త్రం చెప్పిన పద్ధతి. అలాగే పది దీపములు పెట్టి గంగకు అర్పించడం శ్రేయస్సునిచ్చే ఒక ప్రక్రియ. జీవనాధారము, ప్రాణాధారము అయిన గంగ లేకుండా ఏదీ జరగదు. అందుకే దశయోగ పర్వదినాన దశపాప హర అయిన గంగను ఆరాధించడం ఆచారం. దీని వలన మూడు విధములైనవి జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు తొలగిపోతుంది. ఈరోజు పది మంది బ్రాహ్మణులకు యవలు, నువ్వులు, దక్షిణ తాంబూలాదులతో దానం చేయాలి. మనం చేస్తున్న పాపాలు వదిలించుకునే అద్భుతమైన కాల విశేషం ఈ దశ పాప హర పర్వదినం. ఇక ముఖ్యంగా తెలుసుకోవలసింది దశ విధములైన పాపములు అంటే ఏమి? ఇది మూడు విధాలుగా విభజించారు మన పెద్దలు. మనోవాక్కాయ కర్మణాం, మనస్సు, వాక్కు, శరీరము. జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు మూడు విధాలైనవి.
శరీరంతో చేసినవి మూడు విధాలైన పాపాలు, నోటి మాటతో చేసినది మూడు విధాలైన పాపాలు, కర్మతో చేసినటువంటి నాలుగు విధాలైన పాపాలు, మొత్తం పది రకాల పాపాలు నశించిపోతాయి అని పెద్దలు చెప్తారు. శరీరంతో చేసేటటువంటివి రకాలు మూడు పాపాలు ఉంటుంది. అది మనము మన చేతులారా మన దగ్గర ఉన్న ధనం అపాత్రులకు దానం చేయడం, అవసరం లేని వారికి, డాంబికాలకు పోయే వాళ్ళకి దానం చేయడం లాంటివి ఉదాహరణకు. అలాగే రెండోది హింస చేయడం, అది జంతువులు కావచ్చు, నరులు కావచ్చు, ఎవరైనా సరే. కామ నియంత్రణ లేకపోవడం, ముఖ్యంగా స్త్రీ వ్యామోహం అన్నమాట. శరీరంతో చేసేటటువంటివి ఇది. ఇక మనస్సుతో చేసేటటువంటివి మూడు రకాల పాపాలు. పరుల ధనం, సంపద, స్త్రీ అందు ఆసక్తి కనపరచడం, వాటి గురించి ఎక్కువగా చింతన చేయడం, వాటి మీద వ్యామోహపడడం. ఇంకా రెండవ పాపం ఏమిటంటే ఇతరులకు కీడు చేయాలి అని తలపెట్టడం కానీ, అలా ఆలోచించడం కానీ, అందుకు సంబంధించిన కార్యక్రమములు నిర్వహించడం కానీ పాపమే. పాపం చేయకపోయినా పాపకార్యాల యందు ఆసక్తిగా ఉండడం కూడా పాపమే. ఇది మూడు విధాలైన మనస్సుతో చేసే పాపాలు. ఇక వాక్కుతో చేసేటటువంటివి నాలుగు రకాల పాపాలు. ఒకటి, కఠినంగా మాట్లాడడం. రెండు, అబద్ధాలు చెప్పడం. మూడు, చాడీలు చెప్పడం. నాలుగు, అసందర్భ ప్రలాపాలు పలకడం. ఈ పది రకాల పాపాల గురించి పశ్చాత్తాపపడి ఇక మీదట చేయను అని చెప్పి దృఢ నిశ్చయ సంకల్పం తీసుకోవడమే ఈరోజు వ్రతం యొక్క విశేష గుణం, లక్షణం.